Praise the Lord. మన ప్రభువైన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాం. కీర్తనలు 108వ అధ్యాయము 13వ వచనము. కీర్తనలు 108 13వ వచనము. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించేదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించేదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. ప్రభు అయిన దేవుడు మనకు చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడాను ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తు ఫరో అటు దేవునికి విరోధంగాను ఇజ్రాయెల్ ప్రజలందరికీ విరోధంగా శత్రువుగా మారిపోయాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని పంపించేదే లేదంటాడు. వారిని హింసించడం, బాధ పెట్టడం, కష్టపెట్టడం, శ్రమల పాలు చేసేవాడు ఫరో. ప్రభు అనే దేవుడు అదే ఐగుప్తు దేశంలో అదే ఫరోకి అనేకమైన ఆశ్చర్యక్రియలు చేసి అతనికి బుద్ధి చెప్పి తన సైన్యం మొత్తాన్ని, ఐగుప్తు సైన్యం మొత్తాన్ని ఎర్ర సముద్రంలో ముంచి తన ప్రజలందరినీ కూడాను ఎర్ర సముద్రంలో చీల్చి చాలా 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 సంతోషంగా తీసుకెళ్లడం మనం చూస్తున్నాం. ఎర్ర సముద్రము దాటి చీల్చి తీసుకెళ్లడం చూస్తున్నాం. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ప్రభు అనే దేవుడు తనను నమ్మిన ప్రజల జీవితంలోకి ఎవరైతే శత్రువులు వస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడాను, మీ జీవితంలో ఎవరైనా శత్రువులు వస్తున్నారనుకోండి, ప్రభు అనే దేవుడికి మీరు ప్రార్థన చేసి ప్రభువుకి చెప్పండి. ప్రభు అనే దేవుడే మీ శత్రువులందరినీ అణగదొక్కువాడు. ఆయన మీకున్న సమస్యలను, మీకున్న ఆలోచనలను మీరు చేయాల్సిన ఒకటే, ప్రభు అనే దేవుని చిత్తంలో ఉండడము, ఆయన వాక్యంలో ఉండడము, ఆయన మార్గంలో ఉండడం, పరిశుద్ధాత్మ జీవితము, పరిశుద్ధ జీవితంలో నీతిమంతమైన జీవితము, యేసయ్యను ప్రేమిస్తూ ఆయన మార్గంలో జీవిస్తూ ఉండాలి. అప్పుడు ప్రభువుని దేవునికి మీరు మీకున్న సమస్య మీరు చెప్పండి అంతే. మీకున్న ఆలోచన మీరు ఆయనకు చెప్పి వదిలేయండి అంతే. ఇక ఆయన చూసుకుంటాడు దాన్ని ఏ విధంగా ఆయన చేస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలందరినీ మంచి విశాలమైన రోడ్డు మీద నుంచి తీసుకెళ్తాడని వాళ్ళు అనుకున్నారేమో. దేవుడు ఎలా స్కెచ్ చేశాడో, సముద్రాన్ని చీల్చి తీసుకెళ్ళాడు ఆయన. ఆ సముద్రాన్ని చీల్చి ఆశ్చర్యకరమైన క్రియ చేశాడు. అలానే తనకు విరోధంగా ఉన్న ఐగుప్తు సైనికులందరినీ అందులో ముంచాలి అనేది కూడా చూస్తున్నాం. కాబట్టి శత్రువులందరినీ కూడాను అణగదొక్కేది ఆయనే, మిమ్మల్ని కాపాడేది.